ఈ ప్రాంతానికి తెచ్చినట్టే అన్ని విద్యా సంస్థలు తీసుకొచ్చి మళ్ళీ ఈ ప్రాంతంలో తరలించడం అనేది నేను ఈ వేదిక మీద చెప్పడానికి నాకు మళ్ళొక సిగ్గు అనిపిస్తుంది, శరంగా అనిపిస్తుంది, మాట్లాడదలుచుకోవాలనిపిస్తుంది. కారణం ఏంటంటే మెడికల్ కాలేజ్ అన్నావు, నర్సింగ్ కాలేజీలు అన్నావు, సమితిగా గురుకుల పాఠశాలలు అన్నావు, తర్వాత వెటనరీ హాస్పిటల్స్ అన్నావు, మహిళా డిగ్రీ కాలేజీలు అన్నావు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు అన్నావు. కానీ అవన్నీ ఉన్నాయో ఉన్నాయో నాకు తెలియదు. కానీ ఈ నాలుగు విషయంలో ఈ ప్రాంతాన్ని మార్చడానికి ఎందుకు నిర్ణయం తీసుకున్నామని వేదిక నేను సూటిగా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని ఒక మూడు ప్రశ్నలు వేయదలుచుకున్నా. ఈ నేరుగా ఈ సమాచారం ముఖ్యమంత్రి గారికి చేరాలని మీడియా మిత్రులను నేను కోరుతా ఉన్నా. మొదటి ప్రశ్న ఏంటంటే, నేను సచ్చే వరకు నా కట్టే కాలం ఈ ప్రాంతంలోనే ఇక్కడే నా శవాన్ని పాతి పెట్టాలని చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఎప్పుడో గతంలో ఫస్ట్ ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎన్నికైనప్పుడు, నువ్వు సచ్చేది దేవుడు ఎరుగునాయన, నువ్వు అయిన తర్వాత ఈ ప్రాంతానికి ఏం చేస్తున్నావు అనేది మొదటి ప్రశ్న నేను అడగదలుచుకున్నా. రెండో ప్రశ్న, ఈ ప్రాంతానికి దేశమే ఈ కోడంగల్ ప్రాంతం వైపు చూడాలి, అలా చేస్తా అని ముఖ్యమంత్రి గారు మొదటిసారి మహిళా సంఘ మీటింగ్ కోసిగిలో మీరు బహిరంగ సభలో మాట్లాడిన వీడియో క్లిప్పులు కూడా మీకున్నాయి, మీడియా దగ్గర కూడా ఉన్నాయి. ఏమన్నారు మీరంటే, కౌన్సిలింగ్ ద్వారా ఈ ప్రాంతానికి వస్తే ఏ ప్రాంతం వాడైనా ఈ ప్రాంతంలో ఉండి ఈ మెడికల్ విద్యను చదవాలని చెప్పారు, విద్యా విద్యను చదవాలని చెప్పారు. మరి ఏమైంది మీ విద్యా విద్య, ఎందుకు ఈ కోడంగల్ ప్రాంతం మర్చిపోయారని నేను మూడు రెండో ప్రశ్న అడగదలుచుకున్నా. ఇక మూడో ప్రశ్న, మీరు ఇంకొక మాట కూడా చెప్పారు. ప్రధానంగా ఒక కుప్పం అంటే రాజశేఖర్ రెడ్డి అన్నారు, సారీ చంద్రబాబు నాయుడు అన్నారు. ఒక పులివెందుల అంటే రాజశేఖర్ రెడ్డి అన్నారు, ఒక కోడంగల్ అంటే రేవంత్ రెడ్డి అన్నారు.
నేను చెప్పేంత వరకు ఇక్కడనే పెట్టు,
మరి రేవంత్ రెడ్డి ఈ కోడంగల్ ప్రాంతాల నుంచి తరలిపోతున్నారా?
ఇక్కడనే రాదు. అయిపోయిన తర్వాత మొత్తం మళ్ళీ అంతా
ఈ కోడంగల్ ప్రాంతాలు మీరు అనుకుంటున్నారా? ఈ ప్రాంత ఈ ప్రాంతాన్ని కుప్పంలాగా తయారు చేయాలనుకున్నారా, లేదా పులివెందులాగా తయారు చేస్తున్నారా లేదా అనే ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, దానికి సమాధానం చెప్పమని మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
కింద పెట్టు అంతే.
అందుకని వేదిక నుంచి ప్రశ్నిస్తున్నా మిత్రులారా, నేను ఒక్కటే ముఖ్యమంత్రి అంటే మీ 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 పట్ల మాకు గౌరవం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి వెనుకబడి ఉన్నది, కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉన్నది. కానీ విద్యకు, వ్యాపార రంగానికి, ఆర్థిక నిధులకి, తర్వాత వ్యవసాయ రంగానికి, నీటిపారుదల రంగానికి దూరంగా ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక మంత్రి కూడా కాలేదు ఇప్పటి వరకు. ఏకంగా ముఖ్యమంత్రి అయ్యిండు అంటే నేను ఎంఏ బీఈడి ఎంపీలు చదువుకున్న ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని. అబ్బా నాకు ఎంత ఆనందం అనిపించింది అంటే ఈ ప్రాంతం వాడు ముఖ్యమంత్రి అయ్యాడు, ఈ ప్రాంతం సస్యశ్యామలైపోతా అనుకున్నాం. కానీ సస్యశ్యామల పరిస్థితి దేవుడెరగ. కానీ ఉన్న సంస్థలను ఎందుకు తరలిస్తున్నావు అనే మాట మాత్రం ముఖ్యమంత్రి గారిని నేరుగా వేదిక నుంచి ప్రశ్నిస్తా ఉన్నాను. నేను మళ్ళొక మాట కూడా చెప్పాలి. గతంలో నేను కూడా టీఆర్ఎస్ పార్టీలో తిరిగి కొంతమంది ఇక్కడ చూసిన వాళ్ళు ఉంటారు, టీఆర్ఎస్ పార్టీ కదా పిల్లగాడని. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తా ఉన్నా, కాంగ్రెస్ కార్యకర్తగా క్రియాశీల వ్యక్తిగా పనిచేస్తా ఉన్నా. గత మా తాత ముత్తాతలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మధ్యలో మాత్రం మారుంటేమి. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా సార్, ఈ ప్రాంత ప్రజలు మెడికల్ విద్య చదవద్దా? ఈ ప్రాంత ప్రజలు వెటనరీ విద్య చదవద్దా? ఈ ప్రాంత ప్రజలు విద్యా విధానాన్ని నోచుకోవద్దా నేను అడుగుతా ఉన్నా.
సో ఇవన్నీ అడుగుతా ఉన్నప్పుడు ఎందుకు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఉన్నాం మనం, ముఖ్యమంత్రి గారు ఏం కాపాడాలి? ప్రజాస్వామ్య హక్కులను కాపాడాలి, ప్రజల నిరసనకు విలువనివ్వాలి, ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛకు పరిరక్షించాలి. అలా పరిరక్షించకుండా టెంటులు వేసేయడం ఏంది, ఎండలో కూర్చోవడం ఏంది, అది మీకే అవమానకరంగా ఉంటుందని చెప్పి వేదిక నుంచి ముఖ్యమంత్రి గారిని నేరుగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో మీరు ప్రతిపక్ష నాయకులు ఎన్నో మాటలు చెప్పారు. అరే నిరసన చెప్పొద్దా, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుకునే హక్కు లేదా అని గత ప్రభుత్వ నాయకులు మీరు అడిగారు. మేము ఆ నాయ ఆ ప్రభుత్వానికి అనుకూలం కాదు, మేము ఈ ప్రభుత్వానికి అనుకూలం కాదు, మేము ప్రజల పక్షం, మేము ప్రజలు ప్రజలుగా మిమ్మల్ని మాట్లాడుతున్నాం తప్ప నాయకులుగా మిమ్మల్ని మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే మా నాయకత్వం మాకు లేదు, మా నాయకత్వం మీకు అవసరం లేదు. మేము ప్రజలే హక్కులు కావాలి, ప్రజా సమస్యల మీద మాత్రం మాట్లా మాట్లాడతాం. అందుకని ఒక సందర్భంలో ఇంతకు ముందు మనం చూసినాం, ఫ్రాన్స్ విప్లవం ఏం చెప్పింది అంటే స్వేచ్ఛ, సమానత్వం, భావ ప్రకటన, సౌభాతృత్వ హక్కులను నేర్పింది. అలాంటి స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమం ఈ ప్రాంతంలో జరిగింది. తెలంగాణ ఉద్యమం అంత స్ఫూర్తితో జరిగినప్పుడు అందులో సకల జనుల సమ్మె ప్రధానమైన అంశం. ప్రతి ఒక్కరు విద్యావంతులు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, కర్షకులు, కార్మికులు అందరూ పాల్గొన్నారు. ఆ ఉద్యమం ఎంత సక్సెస్ అయిందో నలభై ఐదు రోజుల్లో, ఈ ఉద్యమం కోడంగల్లో కూడా ఈ విద్యా సంస్థలు పరిరక్షించే విధంగా ఆ ఉద్యమం రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలా రావడానికి మనందరి సహాయ సహకారం, నా వంతు సహకారం కూడా మీ అందరికి అందిస్తాను మనస్ఫూర్తిగా వేదిక ముందు మీకు హామీస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళ ఈ కోడంగల్ ప్రాంతాల్లో ఎనిమిది మండలాలు అనుకుంటా అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఈ ప్రాంతానికి రావాలి, ఈ నిరసన కార్యక్రమంలో బాగా భాగస్వాములు కావాలి. కానీ కోడంగల్ ప్రజల మధ్య కోడంగల్ ప్రజలకే ఇట్లాంటి తగాదాలు, వివాదాలు పెట్టొద్దు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. అలా పెట్టకుండా అన్ని ప్రాంతాలను సమానమైన న్యాయంలో, సమానమైన స్థాయిలో అభివృద్ధి చేస్తే ఇలాంటి విప్లవాలు, ఇట్లాంటి నిరసనలు, ఇలాంటి ఉద్యమాలు రావు అనే విషయం ముఖ్యమంత్రి గారికి తెలుసు. అది గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను వాళ్ళు పరిశీలించుకోమని నేను గతంలో కోరుతా ఉన్నా. తర్వాత ఇక్కడ కనీసం టెంట్ వేసుకోవడానికి కూడా మన సర్కిల్ అది మన సబ్ ఇన్స్పెక్టర్ గారికి వచ్చిన నష్టం ఏందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వారు ప్రజల హక్కులను పరిరక్షించడానికి ఉన్నారా, లేకపోతే అధికారులు చెప్పిన మాటలను నమ్మి వారికి రక్షించడానికి ఉన్నారా అని నేను వేదిక మీద అడుగుతా ఉన్నా నేరుగా. ఎందుకంటే ప్రజల పక్షాన పాలకులు ఉండాలి, ప్రజల పక్షాన అధికారులు ఉండాలి, ప్రజల పక్షాన ప్రతి బాధ్యత కలిగిన వ్యక్తి ఉండాలి. కానీ నాయకుల పక్షాన మన పోలీస్ శాఖ కూడా అనేది నాకు చాలా బాధాకరమైన అంశం. ఇంత ఎండలో వారు చూసలేరా, కనిపిస్తలేదా? వారు అన్ని విషయాలు ఇక్కడ ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంది కదా, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కదా, ప్రతి సమాచారం వారికి చేరుతుంది కదా, మరి వారు పరిశీలించమని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నా. ముఖ్యమంత్రి గారు అంటే మా గౌరవం ఉన్నది, ఈ రాష్ట్ర పెద్ద మనిషి మీరు, పెద్దన్న మీరు, ఇచ్చే చేత స్థానంలో మీరున్నారు. ఆ స్థానానికి మాకు పంచమని మేము అడుగుతున్నాం తప్ప మిమ్మల్ని ప్రశ్నించి ఎదిరించే అధికారం మాకు లేదు. ఎందుకంటే మేము హక్కుల్ని అడిగే వాళ్ళమే తప్ప హక్కుల్ని కారాస్తే మాత్రం ముక్కిన వాళ్ళు మాత్రం కాదని వేదిక మీద హెచ్చరిస్తున్నా ఎవరైనా సరే.
అందుకని గౌరవనీయమైన ప్రభుత్వ పాలకులని, ముఖ్యమంత్రి గారిని నేరుగా నేను అడిగేది ఒక్కటే, ఈ ప్రాంత హక్కుల్ని, ఈ ప్రాంత విద్యను, ఈ ప్రాంత విధానాన్ని కాపాడమని మేము కోరుతా ఉన్నాం. అబ్బాయిపల్లిలో పేదల భూములను మీకు ఇచ్చినప్పుడు ఆ శంకుస్థాపన స్థానంలో ఆ కాలేజీ ఎందుకు మెడికల్ కాలేజ్ కట్టలేదో అడుగుతా ఉన్నా. పోనీ ఇక్కడ నుంచి తరలించడానికి రహస్యం ఏందో చెప్పమని అడుగుతా ఉన్నా. మీరు చెప్పకపోతే మీరు కింద పాలకులను చెప్పమని అడుగుతా ఉన్నా. అందుకని పార్టీలకు, కులాలకు, మతాలకు, భాషలకు, ప్రాంతానికి తేడా లేకుండా ఈ న్యాయమైన హక్కుల కోసం మనమంతా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మాట్లాడడం చాలా ఉంటుందిలే కానీ ఎండ చాలా ఉన్నది, మిత్రులు మాట్లాడాల్సి ఉంది కాబట్టి దయచేసి చివరి మాటల్లో నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రజల పక్షాన ఎన్ని ఉద్యమాలు ప్రపంచంలో పుట్టియో ముఖ్యమంత్రి గారికి తెలియని కాదు. కానీ ఈ ప్రాంత ఉద్యమంలో, ఈ ప్రాంతంలో ఈ ప్రజలు ఇట్లా కష్టపడి ఉద్యమాలు ఇంత ఎండలో చేస్తున్నారంటే వారు ఇప్పటికైనా మంచి హృదయంతో ఆలోచించి పోలీస్ వారికి ఆదేశాలు ఇచ్చి రేపు జరగబోతున్న ఉద్యమానికి ఒక టెంట్ వేసుకునే అవకాశం ఇవ్వమని, ఒక మంచినీళ్ళు తాగే అవకాశం ఇవ్వమని, మమ్మల్ని శాంతియుతంగా దీక్ష చేసుకునే అవకాశం ఇవ్వమని, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ అంశం మీదనైనా ప్రజలకు వ్యతిరేకమైన అంశం, ప్రజలకు ఏ పాలకుడైనా ఎవరైనా వ్యతిరేకం చేస్తే ఆ అంశాన్ని నిలదీసే హక్కు ప్రజలకు ఉంటుంది అనే విషయం ముఖ్యమంత్రి గారు తెలియదు కాదు, మరి మిగతా అధికారులకు తెలియదు కాదు. ఆ ఆ నిరసన యొక్క హక్కును కల్పించమని, రేపటి నుంచి ఇది జరగకుండా చూడమని వారిని మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నా. మీరు ముఖ్యమంత్రి అయినందుకు మాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మంత్రి కాలేరు, కానీ ముఖ్యమంత్రి మీరు అయినప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్నో అవకాశాలు మీకున్నాయి. అన్ని శాఖలు, అన్ని అధికారులు, అంతమంది వ్యక్తులు మీ చేతుల్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని ఎందుకు మీరు అభివృద్ధి చేస్తున్నారు? అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, మళ్ళీ చెప్తున్నాం, వేరే అభివృద్ధి జరుగుతుంది, మేము దాన్ని ఒప్పుకుంటాం. నేను అభివృద్ధి జరిగిన దాన్ని జరగలేదని చెప్పడం కూడా మేము మూర్ఖులమవుతాం. ఎందుకంటే విద్యార్థులు విద్యా విద్యా విధానాన్ని చదువుకున్న వాళ్ళం కాబట్టి ఇప్పుడున్న ఈ కళాశాల వ్యవస్థను, ఈ సంస్థలను తరలించడం వల్ల మాత్రం ఒక విద్యార్థిగా, ఒక విద్యా విద్య నేర్చుకున్న వ్యక్తిగా, ఒక ఒక లెక్చరర్గా పనిచేస్తున్న, ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్న ఒక లెక్చరర్గా బాధగా ఉంది. ఇది మార్చుకొని వెంటనే ఈ బేషరతుగా మళ్ళీ ఎక్కడైతే ఈ సంస్థలు ప్రారంభించారో అక్కడే ఆ సంస్థలు ప్రారంభించమని మిమ్మల్ని చాలా గౌరవంగా, వినయపూర్వకంగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. రాబోతున్న కాలంలో మళ్ళీ ఇది చేయకపోతే మాత్రం ప్రతి గ్రామం నుండి ఒక జేఏసీ తెలంగాణ ఉద్యమంలో సకల జన సమ్మె ఎలా జరిగిందో అలాంటి సమ్మె జరగబోతుంది అనే విషయాన్ని స్పష్టంగా మీరు గుర్తించాలి. ఎందుకంటే మీ దగ్గర అన్ని రాష్ట్ర సంస్థలు ఉంటాయి, వారి ద్వారా ఎంక్వైరీ మీరు చేసి ఉంటారు, ఇప్పటికే మీకు చేరుంటుంది సమాచారం. అయినా సరే మీ పట్ల మాకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని నిలుపుకోవాలని ఈ ప్రాంతం నుంచి మరొకసారి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ ఎండకు భరించలేకపోతున్నా కాబట్టి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you so much. జై తెలంగాణ.